నూజివీడులో NDA అభ్యర్థి కొలుసు పార్థసారధి ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేశారు. ఏలూరు పార్లమెంట్ NDA అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ఈ ర్యాలీలో పాల్గొన్నారు. నూజివీడులో రోడ్లన్నీ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో పసుపుమయంగా మారాయి. నూజివీడు టీడీపీ కార్యాలయం వద్ద నుండి జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తలు అశేష సంఖ్యలో తరలిరాగా బస్టాండ్ సెంటర్, చిన్నగాంధీ బొమ్మ, పెద్దగాంధీ బొమ్మ సెంటర్, శ్రీనివాస సెంటర్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి పార్థసారధి ర్యాలీగా వెళ్లారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓ భవానీ శంకర్కి నామినేషన్ పత్రాలు అందించారు. వైసీపీ ప్రభుత్వం నూజివీడు ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావుపై విమర్శలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఈ 5 సంవత్సరాల్లో కోట్ల రూపాయలు టిడ్కో ఇళ్లను ఎందుకు పూర్తి చేయలేకపోయారో ఈ ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. ఆఖరికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా ఆలోచన చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. నేను మీ ఆస్తులు తాకట్టు పెట్టి పార్టీ మీద, ప్రభుత్వం మీద నమ్మకంతో రోడ్లు వేశారు, లేకపోతే ప్రభుత్వం మీద, మీ ఎమ్మెల్యేల మీద నమ్మకంతో కాంట్రాక్ట్లు చేస్తే ఆఖరికి మీ పరిస్థితి ఏమైందో ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి వాళ్ళకి లభిస్తున్న గౌరవం ఏమిటో కూడా ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఈరోజు నూజివీడు నియోజకవర్గం ఇదే ప్రభుత్వం కనుక కొనసాగినట్లయితే రాబోయే 5-10 సంవత్సరాల్లో ఈ నూజివీడు నియోజకవర్గం మొత్తం బీడు కాబోతుందని చెప్పేసి మీకు సవినయంగా మనం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. మీరు ఆలోచించుకోండి, ఈ నియోజకవర్గాన్ని బీడు చేసుకుందామా, లేదు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో చింతలపూడి పూర్తి చేసుకుని ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం. వచ్చే నెల 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీల ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తున్న నూజివీడు శాసనసభకి పోటీ చేస్తున్న నాకు అంటే కొలుసు పార్థసారథికి, అదేవిధంగా ఏలూరు పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న సోదరుడు పుట్టా మహేష్ కుమార్ గారికి మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరూ మీ పాదాలకి నమస్కరిస్తూ వేడుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసిన ప్రతి నాయకుడికి, టీడీపీ, జనసేన, బీజేపీల ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, అదేవిధంగా దారి పొడుగుతా కూడా నన్ను ఆశీర్వదించిన ఈ నూజివీడు నియోజకవర్గ ప్రజలకి అందరి పాదాలకు కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.